అమ్మయ్య, మొత్తానికి రీతు కోరిక నెరవేరింది, టాప్ ఫైవ్లో ఉన్నాను అంటూ మార్నింగే అందరికన్నా ముందుగా ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లో వంట సెక్షన్లో అయితే అన్నీ తింటూ ఉంటాడు. మరొక వైపు తనుజ మాత్రం తల పట్టుకుంటూ ఇంకా గెలుపుకి ఒక్క అడుగు దూరంలో తన లోపల ఏం బాధ ఉందనేది బయట పెట్టడం లేదు. మరోవైపు కళ్యాణ్ తనుజ డల్గా ఉండడాన్ని గమనించి కుక్క పిల్లల తన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తనుజ అయితే పట్టించుకోకుండా హౌస్లో ఉన్న పనంతా చేస్తూ ఉంటుంది. కిచెన్లో గిన్నెలన్నీ తోముతూ ఉంటుంది. అలానే త్వరగా ఈ పని కంప్లీట్ అయిపోతే ఫ్రెష్ అప్ అవుదాము అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే బిగ్ బాస్ అయితే వీకెండ్ రేషన్ అంతా పంపిస్తాడు. అయితే ఈసారి జనాలు తక్కువ, రేషన్ కూడా తక్కువగానే బిగ్ బాస్ పంపించడం జరుగుతుంది. ఇక అందరికీ సరిపడా ఎగ్స్ని అయితే పంపిస్తాడు. కానీ కళ్యాణ్ అయితే ఇక్కడ తనుజ వైపే ఫోకస్ చేస్తూ ఉన్నాడు. ఇకపోతే తనుజకి ఏమన్నీ వచ్చాయా లేదా వెజిటేబుల్స్ తనకి కావాల్సినవని చూస్తూ ఉంటాడు. ఆఖరికి ఎగ్స్ కూడా తనకి సరిపడగా వచ్చాయా లేవని చూస్తూ ఉంటాడు. ఇక తనుజ నీకు ఎగ్స్ ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే నావి తీసుకో అంటూ అంటూ ఉంటాడు. లేదు నాకేం పర్వాలేదు, నాకు ఇచ్చేస్తే మరి నీకు ఉండవు కదా అంటే, లేదు నాకు సరిపోతాయి, నావి కూడా నువ్వు కొన్ని ఎక్స్ట్రా తీసేసుకో అంటూ తనకి కావాల్సిన ఎగ్స్ని కూడా తనుజకి సాక్రిఫైస్ చేసి తన ఎగ్స్ని తన రూమ్లో భద్రంగా పెట్టడానికి వెళ్తాడు. అయితే ఇక్కడ తనుజకి కావాల్సిన పనులన్నీ చేస్తూ కళ్యాణ్ అయితే ఈ విధమైన ప్రేమని చూపిస్తూ ఉన్నాడు. తనకి చాలా ప్యాంపరింగ్ చేస్తూ కనిపిస్తున్నాడు. తనుజ కూడా అంటుంది, ఈ కెమెరాల మధ్యన ఏం మాట్లాడాలన్న భయంగానే ఉంటుంది అంటూ తనుజ అంటుంది. ఎందుకు అంత భయం అంటూ ఇమాన్యుయల్ జోకేస్తాడు.
బిగ్
బిగ్ బాస్ కండిషన్స్లో మనం పర్సనల్ విషయాలు ఏమీ మాట్లాడకూడదు, ఓన్లీ షో వరకే ఉండాలి అంటూ మనకి అగ్రిమెంట్ ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు ఏమైనా పర్సనల్స్ మనసారా షేర్ చేసుకోవడానికి కూడా అవ్వదు ఇక్కడ అంటూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ కళ్యాణ్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇకపోతే కళ్యాణ్కి అయితే చాలా బాధగా ఉంది. నిన్న మిడ్ నైట్న అయితే తనుజతో అంటాడు, బిగ్ బాస్ నాకు బయటికి వెళ్ళాలని లేదు, మీరు ఇంత బాగా నన్ను చూసుకున్నారు కదా, బయటకు వెళ్ళాక ఇలా ఎవరు నన్ను చూసుకుంటాడు అంటూ ఫీల్ అవుతూ డెమాన్ మాత్రం అసలు మధ్యలోనే వెళ్ళిపోతాడు అనుకుంటే ఆఖరికి టాప్ ఫైవ్ వరకు ఉన్నానేంట్రా బాబు, అది కూడా భరణి గారు వెళ్ళిపోయారు నా ముందే అంటూ చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతూ ఉంటాడు.
డె ఇం
ఇంకోవైపు Emmanuel, Bigg Boss please Bigg Boss దయచేసి నా కోసం ఒక మూవీ అయినా వెయ్యండి బిగ్ బాస్, ఇక రెండు నెలలు అయిపోయింది, ఇప్పటికొచ్చి నేను ఒక సినిమా కూడా చూడలేదు బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్కి కాళ్ళ వేళ్ళ పడుతూ మొక్కుకుంటూ ఉంటాడు. ఇక బిగ్ బాస్ అయితే వీళ్ళు అడుగుతున్న ప్రతి ఒక్క కోరిక తీర్చడమే సరిపోతుంది అన్నట్లుగా రియాక్షన్ ఇస్తాడు.